Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో వివిధ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సేవలు అనేవి మరొక నెల రోజుల పాటు పొడిగించినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, సో దీనికి సంబంధించి మనకు సాక్షి మరియు ఈనాడు పేపర్లో కూడా కథనాలు అయితే వచ్చాయి. సో అవి చూద్దాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సేవల్ని మార్చి నెలాఖరు వరకు పొడిగిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ఎస్ రావత్ బుధవారం ఉత్తర్వులు అయితే ఇచ్చారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న వారి ఉద్యోగ కాలం ఈ నెలాఖరుతో ముగియనున్న నేపథ్యంలో పలు శాఖల కోరిక మేరకు మార్చి నెలాఖరు వరకు పొడిగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ప్రైవేట్ ఏజెన్సీలు దళారుల బారి నుంచి కాపాడేందుకు ప్రత్యేకంగా కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేసిన ప్రభుత్వం వీరందరినీ దాని పరిధిలోకి తీసుకురావాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి సమయం పడుతుందని వారి కాలాన్ని పొడిగించినట్లుగా అధికార వర్గాలు పేర్కొన్నాయి. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఆర్థిక శాఖ నుంచి కూడా మనకు ఈ వీటికి సంబంధించిన ఉత్తర్వులు కూడా వెలువడ్డాయని చెప్పి కూడా సమాచారం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. Thank you.